అందరికీ నమస్కారం అండి. ఇది మెయిన్ రోడ్డు, Vijayawada నుంచి నున్న మెయిన్ రోడ్డు ఉంటుంది. ఈ హైవే రోడ్డు నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మొత్తం 40 సెంట్ల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది రోడ్డు అనమాట. కాకపోతే చిన్న కాలువలాగా తవ్వు ఉంది, మనం వెళ్ళటం అయితే కుదరట్లేదు, అందుకని నేను చివరి నుండి చూపిస్తాను. కొంచెం ఎదరికి వెళ్ళి తిరిగి వస్తాను అనమాట. దీనికి ఇంకో రూట్ అనమాట అండి. మీరు చూసిన మట్టి రోడ్డు కాకుండా ఈ రూట్ కూడా వెళ్ళొచ్చు. చుట్టూ మంచి మంచి బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అయితే చేస్తుంది. ఇది మొత్తం 40 సెంట్లు అండి. ఫేసింగ్ అయితే కనుక తూర్పు పడమర రెండు వైపులా కూడా 33 అడుగుల రోడ్లు అయితే ఉన్నాయి. మీకు 2 సెంట్ల దగ్గర నుంచి 40 సెంట్ల వరకు ఎంత కావాలన్నా సరే ఇస్తారు. మంచి ల్యాండ్ అండి. మీరు చూస్తున్నారు కదా. ఈ రోడ్డు కూడా వెళ్ళొచ్చు. ఒకసారి నేను ట్రై చేస్తాను. ఈ రోడ్డు కూడా మనకి లోపలికి దారి ఉందో లేదో చూస్తాను. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఈ కనిపిస్తున్న బిల్డింగ్ ఉందండి. ఈ బిల్డింగ్ కంటే ఈ రోడ్డు ఆనుకుని ఉంటుంది ల్యాండ్. దానికంటే ముందు కూడా ఇంకో రోడ్డు ఉంది. ఇది ఒక్కసారి నడుచుకుంటూ వెళ్ళాలి. మనం మెయిన్ రోడ్డు నుంచి అయితే వెళ్తున్నామండి. మెయిన్ రోడ్డు నుంచి నియర్గా వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ 40 సెంట్ల ల్యాండ్ అయితే ఉంది. సెంట్ వచ్చి 7 లక్షలు అయితే చెప్తున్నారండి. ఒక సెంటు 7 లక్షలు చెప్తున్నారు. మీకు ఎన్ని సెంట్లు కావాలన్నా సరే సేల్ చేస్తారు. ఇది లొకేషన్ వచ్చి నున్న లొకేషను. నున్న దాటిన తర్వాత సూరంపల్లి అంటారు. ఇండస్ట్రియల్ ఏరియా ఇదంతా. ఈ ఏరియాలో ప్రజెంట్ కరెంట్ ఉంది. ఇక్కడ వర్క్స్ కూడా జరుగుతుంది, మీరు చూస్తున్నారు. మొత్తం గోడౌన్స్ అన్నీ జరుగుతున్నాయండి. ఇక్కడ ఇది ల్యాండ్ మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా ల్యాండ్ అండి. 40 సెంట్ల ల్యాండ్. మీకు ఎంత కావాలన్నా సరే ఇస్తారు. సెంటు 7 లక్షలు. నచ్చిన వాళ్ళు పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్స్ కానీ, lands కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.